Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు అమ్మవారి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ అమ్మవారి కథ మీరు విన్నవారికి సకల శుభాలు కలగడమే కాకుండా ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ కథ దేవి భాగవతంలోని ఒక మంచి అమ్మవారి మహిమను సూచించే సత్యవ్రతుని కథ. కోసాల దేశంలో దేవదత్తుడనే వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకొని ప్రశాంత జీవనం గడుపుతూ వచ్చాడు. నగరంలోని సంపన్నుల ఆదర అభిమానాలకు పాత్రుడైన అతనికి సంపదల విషయంలో కూడా ఏ లోటు లేదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు. ఒకరోజు అతడు తనలో తాను విచారించసాగాడు. ఏ జన్మలోనూ తాను చేసిన పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని విలపించాడట. ఆగామి కర్మలను మంత్రానుష్ఠానం చేత, యజ్ఞాలు యాగాదులు చేత, దాన ధర్మాల చేత అధిగమించవచ్చు. సంచిత కర్మలను దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్రల చేత, పుణ్యకర్మ వాచరణల చేత, సత్యవాక్పలనం చేత జయించవచ్చు. కానీ ప్రారబ్ధకమైన కర్మను ఎంతటి వారికైనా అనుభవించక తప్పదేమో కదా అనుకుంటూ ఇంతవరకు పాప ఫలాన్ని అనుభవించిన తాను ఇక పైన యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందగలిగినానని సంకల్పించాడు దేవదత్తుడు. ఒకనాడు ఒక శుభముహూర్తాన దేవదత్తుడు తమసా నది తీరంలో ఒక వేదికను నిర్మించుకొని వేద వేదాంగ విధులైన బ్రాహ్మణులను పిలిచి యాగం ప్రారంభించాడు. పుత్రప్రాప్తిని ఆశించి తాను చేస్తున్న యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింపవలసిందని, తాను పుష్కలంగా దక్షిణలిచ్చి సంతోష పెట్టగలనని వేద విప్తులకు విన్నవించాడు దేవదత్తుడు. గోబిలుడు ఉద్గాతగా, బృహస్పతి హృతగా, యజ్ఞవాల్క్యుడు ఆధ్వరుడుగా యజ్ఞం ప్రారంభమైంది. యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత అయిన గోబిలుడు మంత్రోచ్చారణ చేస్తూ ఉండగా మధ్యలో శ్వాస అడ్డు వచ్చి స్వరభంగం కలిగింది. దేవదత్తుడు ఎంతో బాధపడి, మహాత్మా, పుత్తా పుత్రుల కోసం నేను చేస్తున్న ఈ యజ్ఞంలో మీరు పలికిన అపస్వరం వల్ల నాకు సత్ఫలితం లేకుండా పోతుంది. నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రార్చన సాగించండి అని వినయంతో కోరుతాడు దేవదత్తుడు. దేవదత్తుని మాటలకు గోబిలుడు కోప కోపగించాడు.
శ్వాస పీల్చే వేళలో వచ్చిన స్వరములోని మార్పును దోషంగా భావించి నన్ను అవమానించావు. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సహజం కదా. అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కావు. అయినా చేయని తప్పును నాపై మోపి నన్ను అవమానించావు కనుక నీకు పుట్టబోయే కుమారుడు విద్యా విహీనుడై మూర్ఖుడవుగాక అని శపిస్తాడు గోబిలుడు. శాపం వింటూనే దేవదత్తుడు గొల్లున ఏడ్చాడు. జన్మించబోయే కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమయమే కదా. దేవదత్తుడు ఈ బాధను తట్టుకోలేకపోయాడు. మహాత్మా, మీరు ఇలా శపించడం న్యాయమేనా? మూర్ఖుడైన పుత్రుణ్ణి పొందడం కంటే పుత్రులు లేకుండా కొంత ఉపశాంతి కలుగుతుంది. పుత్రులు లేకపోవడమే దీనికి సరైన ఒక పరిష్కారం. బ్రాహ్మణుని విద్యయో సరస్వ సర్వస్వం కదా. విద్యా విహీనుడై మూర్ఖుడైన బ్రాహ్మణుడు కుమారుడు సర్వత్రా నిరాదరపడు బలపడతాడు. అందువల్ల ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైనది కదా. కనుక నాకు పుట్టబోయే పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ శాపాన్ని ఉపసంహరించుకో అని నన్ను అనుగ్రహించండి అని ప్రార్థిస్తాడు దేవదత్తుడు. దేవదత్తుని దీనాలాపనకు గోబిలుడు మనసు కొంచెం కరిగిపోయింది. ఉత్తముని కోపం క్షణకాలమే కదా. సామాన్యుని కోపం రెండు గడియల కాలం ఉంటుంది. అధముని కోపమంతా రోజంతా ఉంటుంది. పాపాత్ముని కోపం జీవితాంతం కొనసాగుతుంది. వేద విద్యా సంస్కారంతో పునీతమైన మనస్సు గల గోబిలుడు దేవదత్తుని వేదనను అర్థం చేసుకున్నాడు. కోపాన్ని వదిలి శాంతించాడు. నా శాపం వల్ల నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైనా తరువాత తప్పక మహావిద్వాంసుడు కాగలడు అని అభయమిస్తాడు. కొంతకాలానికి దేవదత్తుని కుమారుడు జన్మించాడు. తండ్రి అతనికి ఉత్యదుడని నామకరణం చేస్తాడు. దేవదత్తుని కుమారుడు ఉపనయనం చేసి విద్యా వేదాలకు అధ్యయనం చేయడానికి గురువు వద్దకు పంపిస్తాడు. గురువు ఎంతగా బోధించినా ఉతద్యునికి విద్య అస్సలు అబ్బలేదు. మూర్ఖుడై అటూ ఇటూ సంచరిస్తూ వృధా కాలయాపన చేయసాగాడు. అలాగే పన్నెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఉదద్యునకు సంధ్యావందనం అలవడడం లేదు. చదువు అసలే అంటలేదు. వేద విద్య అతనికి అందని రాణిపడే పడింది. ఉతద్యుణ్ణి చూసి తోటి బాలురు కొంచెం హేళన పరిహాసం చేశారు. తల్లిదండ్రులు కూడా ఉతద్యుని మూర్ఖత్వానికి బాధపడేవారు పాపం. ఇలా అందరూ తనను ఏవగించుకోవడంలో, చులకనగా చూడటంలో ఉతద్యుని ఆవేదనకు తర్వాత ఆలోచనకు గురిచేసింది. అతడు ఎవ్వరికీ చెప్పకుండా గంగా తీరానికి చేరి ఒక చోట కూర్చొని తనలో తాను ఏదో విత్కరించుకోవడం ప్రారంభించాడు. నిత్యము సత్యమునే పలుకుతానని కల్పి సంకల్పించి నిర్ణయ నిర్జయ అరణ్యాలకు బయలుదేరాడు.
ఉతద్యునిలో నానాటికి అంతర్మథనం తీవ్రమైంది. నన్ను చదివించి విద్యావంతుణ్ణి చేయాలని నా తల్లిదండ్రులు భావించారు. గురువు కూడా శ్రద్ధతో నాకు విద్యలను బోధించినా నాకు విద్యాగా విద్యాగంధం బొత్తిగా అంటడకుండా పోయింది. దైవయాగం తప్ప మరేమీ కాదు. బ్రాహ్మణ జన్మ పొందిన కూడా నా జీవితం నిరర్ధకమైపోయింది. పూర్వజన్మలో సరస్వతీ దానంగా ఏ బ్రాహ్మణుడికి నేను గ్రంథాలను దానం చేయలేదేమో. ఎవరి వద్దనైనా పుస్తకాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోభంతో ప్రవర్తించి తిరిగి ఇచ్చానని అసత్యం పలికానేమో. సరస్వతి స్వరూపమైన గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశానేమో. సభల్లో పండితుల్ని పరిహసించానేమో. పండితుడనే గర్వంతో నేనెవ్వరినీ లెక్క చేయకుండా, ఎవ్వరికీ విద్యాదానం చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపానేమో. ఇదంతా పూర్వజన్మ కర్మఫలం వల్ల జరిగిందేమో. మానవుని సంకల్పం దైవబలం చేత వ్యర్థమవుతుంది. త్రిమూర్తులైన కాలానికి లొంగిపోవాల్సిన వారే. సత్యవ్రతము గొప్పదని పెద్దలు చెబుతూ ఉంటారు. సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనం సాగించాడు అని ఉతద్యుని తనలో తాను నిర్ణయం తీసుకున్నాడు. ఇలా కృత నిశ్చయుడై ఉతద్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళ్ళాడు. ఆ సమయంలో ఆ పంది నోటి నుంచి ఏ ఏ అనుధ్వని వెలువడినాగా విని ఆ శబ్దం వింతగా ఉందనుకొని ఉతద్యుడు ఆ శబ్దాన్నే మాటిమాటికి పలుమార్లు ఉచ్చరించాడు. ఉతద్యుని సత్యవ్రత దీక్ష పరీక్షించాలని భావించిన ఆదిపరాశక్తి అమ్మవారు శివుణ్ణి కిరాతక రూపంలో ఉతద్యుని ప్రదేశానికి పంపించింది. ఆ మాయా కిరాతకుడు పందిని తరుముతూ రాగా పంది ఉతద్యుని ఎదురుగానే కిరాతకుణ్ణి తప్పించుకుని పోయి వెనుక వచ్చిన కిరాతుడు పందిజాడ చెప్పి పుణ్యం కొట్టుకోమని ఉతద్యుడు కోరాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలంటే పందిని చంపి తినాలని కనుక దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని తన ప్రాణాలను రక్షించవలసిందిగా అర్థించాడు. ఉతద్యుడు మీ మాస మీ మాంసంలో పడ్డాడు. పంది జాడ తెలిస్తే కిరాతుడు ఆ పందిని చంపేస్తాడు. తన సత్యవ్రత దీక్ష వలన హింస జరుగుతుంది. ఒకవేళ చెప్పకపోతే అసత్య దోషం సంక్రమిస్తుంది. సత్యవ్రతాన్ని పాటిస్తే ప్రాణిహింస జరుగుతుంది. అహింసకు ప్రాధాన్యత ఇస్తే సత్యవ్రతం భంగమవుతుంది. ఉతద్యుని కర్తవ్యం స్ఫురించలేదు. ఒక్క క్షణం ఆలోచించి, ఓయి కిరాతుడా, వరాహం జాడ చెప్పమంటున్నావు కదా, చూసేది కన్ను, దానికి చెప్పే శక్తి లేదు. పలికేది నోరు, దానికి చూడగల లక్షణం లేదు. చూసేది ఒకరు, చెప్పేది మరొకరు. అందువల్ల నీకు లాభం లేదు అన్నాడు. అతని సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్న పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించి పరాశక్తి ఆరాధనకు సంబంధించిన వాగ్భవ బీజమైన ఐ అను అక్షరంలోని అర్ధభాగమైన ఏ ఏ అను ధ్వనిని పలుమార్లు ఉచ్చరించమని పుణ్యఫలంగా ఉతద్యునికి వాగ్భాప బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతరార్ధమయ్యాడు పరమేశ్వరుడు. ఉతద్యుడు జగన్మాతకు హాగ్భవ బీజంతో ఆరాధించిన ఆమె కరుణా కిరణ ప్రసన్నం చే ప్రసారం చేత సత్యవ్రతుడుగా ప్రఖ్యాతి పొంది మహావిద్వాంసుడై పరమేశ్వరి పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు. పరాశక్తి మంత్రాక్షరంలో అర్ధ భాగాన్ని తెలియకుండా ఉచ్చరించినంత మాత్రాన్ని ఆమె అనుగ్రహం కలిగినప్పుడు సంపూర్ణంగా యథావిధిగా దేవి మంత్రాక్షరాలను జపిస్తే కలిగే సత్ఫలితం ఇంత ఇంకా ఎంతటిదో ఆలోచింపవలసిందిగా సూత మహర్షి శౌనకాది మునులకు వివరంగా వివరించాడు. కాబట్టి అమ్మవారిని తలుచుకోవాలి, అమ్మవారిని ప్రార్థించాలే కానీ ఆ తల్లి ఎప్పుడూ అండగా ఉంటుందని ఈ సత్యవ్రతుని కథ మనకు వివరంగా తెలుపుతుంది కదా. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఈ అమ్మవారి కథ విన్న వారందరికీ ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.